పవిత్ర జయరాం గారు చనిపోవటం ఒక్కసారిగా అందరినీ షాక్కి గురిచేసింది. ఒక్క మాటలో చెప్పాలి అంటే అసలు ఆవిడ చనిపోయినట్టు ఇప్పటికీ కూడా ఆమెకు కావాల్సిన వాళ్ళు, ఆమె ఫ్రెండ్స్, ఆమెను ఎంతగానో అభిమానించే కొంతమంది, కొన్ని వేలాది మంది ప్రేక్షకులు, లక్షల మంది ప్రేక్షకులు నమ్మటం లేదు. పొద్దున్న నిద్ర లేవంగానే ఆవిడ చనిపోయిందన్న వార్త ఒక్కసారిగా అందరినీ విషాదంలోకి నెట్టేసింది. ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఆవిడ అంత్యక్రియలు అలాగే ఆఖరి అంతిమ యాత్ర అన్నీ కూడా మాండ్యాలోని తన గ్రామంలోనే పూర్తయిపోయాయి అన్నమాట. అయితే ఇక తన కుటుంబ సభ్యులతో అలాగే తన పిల్లలు ఇంకా అందరూ కూడా వాళ్ళ అశ్రునయనాల మధ్య ఆమె ఆఖరిసారిగా అందరికీ కూడా వీడ్కోలు పలికి వెళ్ళిపోయారు. ఈ క్రమంలో తన రెండవ భర్త చంద్రకాంత్ పిల్లల విషయంలో ఒక సంచలన నిర్ణయం తీసుకున్నాడు. నిజానికి పిల్లలిద్దరూ కూడా బెంగళూరులో ఉండి చదువుకోవటము, వాళ్ళ యొక్క కెరియర్ని డెవలప్ చేసుకోవడము చేస్తూ వచ్చారు. అయితే ఇక తిను ఉంది కదా మన పవిత్ర జయరాం అలాగే చంద్రకాంత్ ఇద్దరు షూటింగ్ సంబంధించి అంటే త్రినయని షూటింగ్ అంతా కూడా హైదరాబాద్ లోనే జరుగుతుంది కాబట్టి హైదరాబాద్ లోనే వాళ్ళు ఇంట్లోనే ఉంటూ ఉన్నారనమాట. అయితే ఇప్పుడు చంద్రకాంత్ ఏం చేశారు అంటే అంత్యక్రియలు పూర్తయిపోయిన తర్వాత ఆ ప- పవిత్ర జయరాం గారి ఇద్దరు పిల్లల్ని కూడా తనతో పాటు హైదరాబాద్కి తీసుకొచ్చేసి కొన్నాళ్ల పాటు తనతోనే ఉంచుకుని వాళ్ళు మానసికంగా శారీరకంగా దృఢమైన తర్వాత, ఎందుకంటే మానసికంగా వాళ్ళు కృంగిపోతారు, తల్లి లేదు వాళ్ళ మధ్య అని తెలిస్తే అసలు ఎవరు తట్టుకోలేరు. ఆ బాధ నుంచి బయటపడేయడం కోసమే చంద్రకాంత్ ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. అయితే దీనికి కుటుంబ సభ్యులు అంటే మన పవిత్ర జయరాం గారి సిస్టర్స్ కానీ వాళ్ళ family members, extended family members వాళ్ళందరూ కూడా ఒప్పుకున్నట్టు సమాచారం. ఏది ఏమైనప్పటికీ కూడా వాళ్ళిద్దరు పిల్లలతో పాటుగా చంద్రకాంత్ గారికి కూడా పవిత్ర జయరాం గారు లేరు అన్న విషాదాన్ని నుంచి బయటపడే శక్తిని ప్రసాదించాలి.